భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుకృన్ కరణే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: భజించు గోవిందుడిని, భజించు గోవిందుడిని, ఓ బుద్ధిహీనుడా, గోవిందుడినే భజించు. మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఈ డుక్రిణకరణే లాంటి వ్యాకరణ సూత్రాలు నిన్ను రక్షించవుగాక రక్షించవు. మూఢజహీహి ధనాగమతృష్ణ కురు సద్బోధ్యం మానస వితృష్ణాం యల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం. మూఢజహీహి ధనాగమతృష్ణ కురు సద్బోధ్యం మానస వితృష్ణ యల్లభసే నిజ కర్మోపాతం విత్తం తేన వినోదయ చిత్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: ఓ మూర్ఖుడా, ధన సంపాదన ఆశ విడిచిపెట్టు. మనసులో ఆశలు పెంచుకోకుండా మంచి ఆలోచనలు కలిగి ఉండు. నీ కర్తవ్య కర్మల ద్వారా ఎంత ధనాన్ని సంపాదిస్తావో దానితో సంతోషంగా ఉండు. నారేస్తనభర నాభీదేశం దృష్ట్వా మార్గమోహావేశం ఏతన్మాం సావసాది మనసి విచింతయ వారం వారం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: స్త్రీల వక్షోజ సౌందర్యాన్ని చూచి మోహావేశం చెందవద్దు. అవి నిజంగా మాంసం, కొవ్వు మొదలైన అసహ్యకర పదార్థములతో కూడినవి. నీ మనస్సులో మళ్ళీ మళ్ళీ విచారణ చేస్తూ ఉండు. నళినీ దళగత జలమతి తరళం తద్వా జీవితమతిశయ చ ఫలం విద్ధివ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చ సమస్తం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: తామరాకు మీద నీటి బొట్టు ఎంత చంచలమైనదో ఈ మానవ జీవితం కూడా అంత అస్థిరమైనది, అల్పమైనది. అంతేకాదు, ఈ మానవ జీవితం అంతా రోగాలతోనూ నాది అన్న మమకారంతోనూ కూడుకున్నట్టిదై సమస్త దుఃఖాలకు ఆలవాలమైందని తెలుసుకో. యావద్విత్తోపార్జన శక్తః తావన్నిజ పరివారో రక్తః పశ్చాజ్జీవిత జర్జరదేహే పశ్చాజ్జీవిత జర్జరదేహే వార్తాం కోపి న పృచ్ఛతి గేహే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భావము: ఎంతవరకు ధన సంపాదన చేయగలుగుతారో అంతవరకే తన వారంతా ప్రేమగా ఉంటారు. దేహం కాస్త సడలిపోయి ఏ పని చేయగల శక్తి లేని వారైతే ఇక ఇంటిలో ఎవరూ పట్టించుకోరు, కుశల ప్రశ్నలు కూడా వేయరు.